అంటే ఇప్పటిదాకా మీరు ఒక మాట అన్నారు, బ్రహ్మరాత రాసింది కూడా మార్చగలరని. అంటే tantra jyothisham ద్వారా బ్రహ్మ రాసిన రాతను మార్చగలుగుతామా?
మనము బ్రహ్మరాతను మార్చగలమా అంటే మనకు అనుకూలంగా మలచుకోగలం అంతే. ఇప్పుడు నేను మీకు ఇంతకుముందే చెప్పాను, పామును తేలుగా మార్చుకునేది అంటే ఆ డైవర్షన్ కొద్దిగా చేసుకోవచ్చు.
అవును.
కర్మ తప్పదు, కర్మను మనము ఎదుర్కోక తప్పదు. భగవంతుడు మనం చూపించేటువంటి భక్తి శ్రద్ధ విన విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణ అన్నారు. ఎవరు క్రమశిక్షణతో వినయ విధేయతలతో ఉంటారో వాళ్ళకి ప్రకృతి సహకరిస్తుంది. ఆ విధంగా మనం పోగలిగితే మనము మన తలరాతను మనకు తీవ్రంగా దెబ్బతినకుండా గో గొడ్డలతో పోయేదని గోటుతో పోగొట్టుకోవచ్చు.
ఓకే.
అనుసరించకపోతే గోటుతో పోయేది గొడ్డల దాకా వెళ్తుంది. ఇవి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల. అందుకే పెద్దలు జాగ్రత్త చెప్తా ఉంటారు, వాళ్ళు పడి లేసుంటారు కాబట్టి. ఈ జాగ్రత్తలు, సూచనలు, సలహాలు చెప్పేది tantra jyothisham అని మీకు ఇంతకుముందు చెప్పాను, అవే చెప్పిస్తుంది.
అవును. ఓకే.
అనుసరించకపోతే ఆయన చెప్పింది కరెక్ట్ అని తర్వాత అనిపిస్తుంది. నష్టం జరిగిన తర్వాత మళ్ళీ మేలుకున్నా కానీ ప్రయోజనం లేదు. ఆ సమయం ఖర్చు పెట్టిన వాళ్ళం అయిపోతాం అనమాట.
ఓకే. కానీ చాలా వరకు చూస్తే చాలా మంది ఉదయం లేవంగానే పూజ చేస్తుంటారు, గుళ్ళకి వెళ్తుంటారు. కానీ వాళ్ళకే సమస్యలు ఎక్కువ ఉంటాయి స్వామి. ఎందుకు అంటే దేవుణ్ణి రోజు ఆరాధిస్తుంటూనే ఉంటాడు కదా. ఆరాధించని వాడేమో చాలా ధనవంతులుగా ఉంటారు, కొంతమంది హ్యాపీగా ఉంటారు. రోజు దేవుణ్ణి ఆదా ఆరాధించే వాళ్ళే కష్టాల్లో ఉంటుంటారు. ఎందుకు?
మరి ఈ ప్రశ్న అనేది ఇప్పుడు ఎక్కడికి ఒక హాట్ టాపిక్గా ఉంది, ఇది వాస్తవమే. మరి ఇప్పుడు ఒక జాతకుడు పుట్టిన తర్వాత ఆ జాతకంలో అంటే జ్యోతిశాస్త్రంలో ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి, పన్నెండు రాసులు లగ్నాలు ఉన్నాయి, నూట ఎనిమిది పాదాలు ఉన్నాయి. ఏ నక్షత్రానికి ఏ దేవతను ఆరాధించాలనేది జ్యోతిశాస్త్రం తెలియజేస్తుంది. ఉదాహరణకు స్వాతి నక్షత్రంలో పుట్టారనుకోండి, వాళ్ళు స్వాతి నక్షత్రంలో పుడితే సర్పారాధన చేయకూడదు.
ఓకే.
వాళ్లకు ఆశ్లేష నక్షత్రం వ్యతిరేకమైంది. ఆశ్లేష అంటేనే ఆదిశేషుడు. మరి సర్పారాధన చేయకూడదని జ్యోతిష్యం చెప్తా ఉంది. మరి సర్పారాధన తత్సంబంధం ఆలయాలకు కూడా వెళ్ళకూడదు. అంటే సర్పారాధన తత్సంబంధం ఆలయాలకు వెళితే వాళ్ళకు వ్యతిరేకమైన పరిస్థితులు వస్తాయి. ఆ శేషాచల పర్వతము తిరుమల ఆదిశేషుడే కదా ఆయన ఉండేది.
అవును.
మరి శేషాచల పర్వతం వ్యతిరేకమని అర్థం నేను చెప్పేదాని ప్రకారం. నేను పర్వత క్షేత్రాన్ని నేను దోషం పట్టడం లేదు, క్షేత్రం ప్రపంచ ప్రసిద్ధమైన క్షేత్రం. స్వాతి నక్షత్రం వాళ్లకు ఆశ్లేష నక్షత్రం వ్యతిరేకమైంది. తత్సంబంధమైన ఆలయానికి వెళితే వీళ్ళు పెద్దగా కోరికలు తీరవు. నేను వెళ్ళొచ్చాను, నాకు కోరిక తీరలేదు అంటే అక్కడ ఇతనికి పర్మిషన్స్ అనుమతులు లేవు, మంచి జరగడం అనుమతులు లేవు, అంతే, ఇంకేం లేదు.
ఓకే.
ఇలా ఉంటుంది. ఇప్పుడు నాగపట్నం ఉంది, నా నాగర్కోయిల్ ఉంది, అవి సర్పక్షేత్రాలు. ఇంత దూరం వెళ్ళొచ్చాను, నాకు ఏ పని జరగలేదు, నేను నాకు ఇష్టం అంటే ఇష్టం కాదు, జ్యోతిశాస్త్రంలో అడిగి కనుక్కొని ఏ ఆలయానికి వెళ్ళాలి. మరి స్వాతి నక్షత్రానికి ఏ ఆలయానికి వెళ్ళాలి? మరి ఇప్పుడు నేను ఆలయాల్లో అనుమతి లేదు అంతవరకే, కానీ ఆలయం చెడ్డది కాదు, చాలా పవిత్రమైన ఈ నక్షత్రానికి అనుమతి లేదు.
అవును.
మరి ఈ నక్షత్రం అనుమతి ఎక్కడుంది? విశాఖ నక్షత్రంలో ఉంది. స్వాతి నక్షత్రానికి సంపత్ తార, సంపత్ అంటే సంపదనిచ్చేటువంటి తార, డబ్బులు ఇచ్చేటువంటి తార. సంపద వస్తే అన్నీ మనకు అయిపోతాయి కదా. మరి విశాఖ నక్షత్రం, విశాఖ నక్షత్రానికి ఎవరు దేవత? సుబ్రహ్మణ్య స్వామి. విశాఖ నక్షత్రంలో జన్మించాడు ఆయన. మరి సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడున్నాడు? తిరుచెందూరులో ఉన్నాడు, పళనిలో ఉన్నాడు, తిరుత్తణిలో ఉన్నాడు, పలముదిర సోలైలో ఉన్నాడు, స్వామి మలైలో ఉన్నాడు. మరి ఆరు క్షేత్రాలు తమిళనాడులో ఉన్నాయి. ఆరుముఖం అంటారు ఆయన్ని. మరి తిరుచెందూరు మాత్రం నేను మొదట ఎందుకు చెప్పాను? తిరుచెందూరు ఆలయం మాత్రం సముద్ర తీరంలో ఉంది. సముద్రము అనేది ధైర్య వీర్య విజయస్థానం. మిగిలిన క్షేత్రాలన్నీ పర్వతాల పైన ఉన్నాయి. ఏదైనా సుబ్రహ్మణ్య ఆలయము ఒక పర్వతం పైన ఉంటుంది. ఒక్క తిరుచెందూరు సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం మాత్రం సముద్ర తీరంలో ఉంది. అక్కడికి వెళితే మన ధైర్యం వస్తుంది, వీర్యం అంటే శక్తి వస్తుంది, విజయం వస్తుంది. కాబట్టి ఈ విధంగా తంత్రదేవత నిర్ణయాన్ని నక్షత్రం ప్రకారము, లగ్నం ప్రకారము, వాళ్ళ దశాభుక్తి ప్రకారము మేము ఐడెంటిఫై చేసి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు వెళ్ళి రాగానే వాళ్ళకైతే లంక బిందులు లాటరీలో కొట్టవు. ముందు ఆల్రెడీ పెండింగ్ కర్మ ఉంటుంది, బ్యాంక్ బ్యాలెన్స్లో బ్యాంక్ లోన్ లాగా, అది బర్న్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అప్పుడేమవుతుంది, కష్టాన్ని భగవంతుడు కంప్రెస్ చేస్తాడు, ఇలా ప్రెస్ చేస్తాడు. ఇంత దూరం ఉన్నదాన్ని అది ఒకసారి ఎత్తేస్తాడు తనిగా, మనము ఇల్లు శుభ్రం చేసి కూర్చున్నట్టు. ఆడిపోయాక నా కష్టాలు ఎక్కువైపోయింది అంటాం. అంటే ఇవి క్లెన్సింగ్ అవుతా ఉంది. అది ఎగిరిపోయింది అనుకో, నేను ఆడికి పోయించినాక సర్ర నా బాధలన్నీ ఒక మూడు నెలల్లో తీరిపోయినాయి అంటే, నా బాధలన్నీ తీరిపోయినాయి అంటే ఎప్పటికో తీరని సమస్యలు కూడా మూడు నెలల్లోకి వెళ్ళిపోయినాయి అర్థం. మళ్ళీ చెప్పుకోవడానికి బాధలు లేనప్పుడు నాలుగో నెలల నుంచి బాగానే కదా ఉంటాము. ఈ కౌన్సిలింగ్ ఇస్తాం.
అచ్చా.
దేవుడిది ఎప్పుడు దోషం ఉండదండి. మనం నిర్ణయం చేసుకో, మన లగ్నం ఏంది, మన నక్షత్రం ఏంది, మన జాతకం ఏంది, మన దశ ఏంది, మన భుక్తి ఏంది, దీనికి మనం ఎలా వెళ్ళాలి. అందుకే చెప్పాను జ్యోతిషుడు ట్రాఫిక్ పోలీస్ అనేసి. శాస్త్ర దోషం ఎప్పుడూ ఉండదు. చెప్పేటువంటి శాస్త్ర యొక్క దోషం ఉండొచ్చు. నాకు అవగాహన లేక నేను తప్పు చెప్తే జ్యోతిష శాస్త్రం తప్పు ఎలా అవుతుంది? అప్పుడు నేను పరిపూర్ణంగా తెలుసుకొని వచ్చిన వాళ్ళకు సరైన దశ నిర్దేశం నేను చేయాలి. అప్పుడు నాకు అది పుణ్యమే.
అంటే మీ ప్రకారం మనం పుట్టిన ఘడియలు అది మీరు ఏమన్నారు, ఏ ఏ రాశి అయితే ఉంటుందో ఆ ప్రకారం మనం దేవుళ్ళని మొక్కాలని అంటారు.
అది దేవతా నిర్ణయం జాతకంలో జరుగుతుంది. ఇప్పుడు పంచాంగం అంటే ఏంది? ఐదు అంగములు: తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం.
ఐదు.
తిథి అనేది మీ యొక్క విధిని తెలియజేస్తుంది. ఎవరు ఏ తిథిలో పుట్టినా రెండు రాసులు శూన్యమవుతాయి. మీరు ఏ తిథిలోనే పుట్టండి, రెండు రాసులు శూన్యం అంటే చీకట్లోకి వెళ్తాయి. ఆ రెండు రాసులు మీకు పనిచేయవు. ఉదాహరణకు మీకు శూన్యమైన తిథులు రాసులు వచ్చేకాడికి లాభస్థానము, ద్వితీయ స్థానం అనుకుందాం. ద్వితీయ స్థానం అంటే ధనస్థానము, లాభం అంటే అన్ని మీరు చేస్తున్న పనిలో లాభాలు. డబ్బే రాకపోతే లాభాలే రావు. ఆ రెండు శూన్యమైనవి. మీరు ఏం చేసినా నాకు కలిసి రావడం లేదండి అనే వాళ్ళకంతా కూడా ద్వితీయ స్థానము, లాభస్థానము శూన్యమైంటాయి వాళ్ళ పుట్టిన తిథి ప్రకారము. అవి మీరు యజ్ఞాలు యామగాలు ఏమి చేసినా లబోదిబం నోరు కొట్టుకున్నా కానీ అవి చైతన్యం కావు. మీరు పుట్టారు బై బర్త్, మీకు ఆ రెండు శూన్యమైనవి. మరి డబ్బే రాకపోతే, లాభాలే రాకపోతే మరి జీవనం ఎట్లా జరగాలి? నూటికి తొంభై తొమ్మిది పనులు డబ్బులతోనే జరుగుతున్నాయి. మీరు ఒక సెల్ ఫోన్ ఇస్తే టికెట్ ఇస్తారా, డబ్బులు ఇస్తే టికెట్ ఇస్తారా? బస్సులో డబ్బులు యాభై రూపాయల టికెట్, మీ సెల్ ఫోన్ ఇరవై వేలు కదా
డబ్బులు దేనికి ఉన్న వాల్యూ దానికే కదా
అది. కాబట్టి డబ్బుతో చేసే పనులు ఎక్కువ ఉన్నాయి. మరి డబ్బే ఆదాయం రానప్పుడు ఇతను ఎలా బతకాలి? కుటుంబ స్థానము, ధన వాక్ స్థానము, ఆ దాంట్లో ఫలితాలు ఉండవు. ఇతను డబ్బు లేకపోతే ఎవరు మతించరు. తల్లి కడుపు చూస్తుంది, భార్య జోబు చూస్తుంది. మరి సంపాదన లేకపోతే ఎక్కడ విలువ ఉంటుంది? మరి ఆ శూన్యతిథుల శూన్య రాశుల్ని చైతన్యం చేసేది ఎలా? Tantra jyotish విధానంలో ఆ రెండు రాశులను చైతన్యం చేయడానికి, వెలుగులోకి తేవడానికి మార్గం చూపిస్తాం. అప్పటి నుంచి వాళ్ళకు లిక్విడ్ క్లాష్ అనేది ఫ్లోటింగ్ అవుతుంది.
ఓకే.
ఇలా ఇప్పుడు చతుర్థ స్థానము, దశమ స్థానము వీక్ అని అనుకుందాము. చతుర్థ స్థానము, అప్పుడు చతుర్థ స్థానం వాళ్ళకి శూన్యమైతే వాళ్ళ స్వగ్రామము, గ్రామ దేవత, వాళ్ళ బంధువులు, వాళ్ళు వేసే దుస్తులు, వాహనము, తల్లి, ల్యాండ్, ఆస్తులు ఇవన్నీ శూన్యమైనట్టే. మొత్తం ఉన్నాయండి. మా తాతగారు ఆస్తులు అంత ఉన్నాయి, నాకు మా నాన్నగారు రాయిచ్చారు, అది రెండు మూడు సంవత్సరాలకి మొత్తం అమ్ముకోవాల్సి వచ్చింది, ఏమీ లేదు, ఇప్పుడు నేను రోడ్డు మీద ఉన్నా అంటారు వాళ్ళు. వీళ్ళకు ఆ సంబంధించినటువంటి కారకత్వాలకు సంబంధించిన రాశి శూన్యమైంది. ఇతనిది అని హక్కు అయిన తర్వాత అదంతా శూన్యమైపోవాలి. దాన్ని దగ్ధ రాశులు కూడా అంటారు, వినడానికి భయంకరంగా ఉంటుంది. దగ్ధమన్నా ఒకటే, శూన్యమన్నా ఒకటే, మొత్తం దగ్ధం వెళ్ళిపోతాయి. ఆడేం మనిషి వాడు వాళ్ళ తాత రాస్తే అంత రాసేసి దాన్ని కాపాడుకోలేక అలా చేసాడు. మన చేతిలో ఉంటే మనం ఎంతో అంటా ఉంటాం, కానీ అతనికి తెలియదు, అంటున్న వాళ్ళకి తెలియదు.
అవును.
అక్కడ దానికి సంబంధించినటువంటి రాశి శూన్యమై ఉంటుంది. దీన్ని గుర్తిస్తాము. వృత్తి స్థానం అంటే వృత్తి అంటే చేసే పని, ఏ పని చేయాలో తెలియకుండా ఉన్నాసులను అమ్ముకొని నాలుగు రోజులు తినేసి మళ్ళీ కూడా ఏం చేయాలో తెలియకుండా. ఒకప్పుడు వాళ్ళు చాలా బాగా బతికారండి, మంచి వాళ్ళు, వాళ్ళు ఈ ఊళ్ళో టాప్ వాళ్ళే, ఇక్కడ ఉన్న కాంప్లెక్స్లో ఆ థియేటర్, ఈ పెట్రోల్ బంక్ ఆస్తుని వాళ్ళవే, వాళ్ళు పరిస్థితులు బాగాలేక అమ్ముకున్నారని చెప్తా ఉంటారు తప్పితే ఇంకా వేరే ఉండదు. దీనికి కారణాలంతా ఇవే. కాబట్టి శూన్య తిథి అనేది మీ యొక్క విధిని తెలియజేస్తుంది. వారము ఏడు వారాలు ఉన్నాయి, ప్రతి వారానికి ఒక గ్రహం ఉంది.
అవును.
ఆదివారానికి రవి, సోమవారానికి చంద్రుడు, మంగళవారానికి కుజుడు, బుధవారానికి బుధుడు, గురువారానికి గురువు, శుక్రవారానికి శుక్రుడు, శనివారానికి శనేశ్వరుడు. మరి తొమ్మిది గ్రహాలు కదా, రాహుకేతులు ఉన్నారు కదా, వాళ్ళకి ప్రతిరోజు ఒకటిన్నర గంట కేటాయించారు. రాహుకాలం ఒకటిన్నర గంట, యమగండము ఒకటిన్నర గంట కేతుది. మరి వీళ్ళకు ఇరవై ఒక్క గంటలు ఏడు మూల ఇరవై ఒక్క గంటలు వీళ్ళకి వారానికి కేటాయించారు. తొమ్మిది గ్రహాలకు ఏడు ఏడు రోజులు కేటాయించారు. మరి వీళ్ళు పుట్టిన వారం ఆదివారం అనుకోండి, రవి గ్రహం. ఈ రవి ఎక్కడున్నాడు వీళ్ళ జాతకంలో? సింపుల్, ఆదివారం పుట్టారు, రవి ఎక్కడున్నాడు, దాన్ని బట్టి రవి యొక్క బలం తెలుస్తుంది. బుధవారం పుట్టారా, బుధుడు ఎక్కడున్నాడు. వారానికి సంబంధించినటువంటి ఐడెంటిఫికేషన్ సరిపోయింది. తిథి వారమైంది. నక్షత్రము, స్వాతి నక్షత్రము, ఆశ్లేష నక్షత్రము, అనురాధ నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రం అంటూ ఉంటారు కదా, ఆ నక్షత్రము ఆ నక్షత్రము దానికి సంబంధించిన ఒక గ్రహం ఉంటుంది. ఆ నక్షత్రానికి సంబంధించిన గ్రహం ఎక్కడుంది, ఎటువంటి పరిస్థితిలో ఉంది, ఐడెంటిఫికేషన్ అయిపోయింది కదా. తర్వాత యోగము, ఇరవై ఏడు నక్షత్రాలకు ఇరవై ఏడు యోగాలు ఉన్నాయి. ఆయుష్మాన్, విష్కమము, ఇట్లా చా ప్రీతి యోగము, అతిగండము, ఇట్లా ఇరవై ఏడు నక్షత్రం ఇరవై ఏడు యోగాలు ఉన్నాయి. ఆ నామయోగాలకు యోగము, వాళ్ళ పేరు, దాని పేరు యోగము, వీళ్ళకి ఎంతవరకు యోగము ఉంది అనేది నిర్ణయిస్తాము. తర్వాత చివరిది కరణము. కరణం తప్పితే మరణం అంటుంది Tantra jyothisham. కరణం తప్పితే మరణం అంటే ఈ కరణానికి ఒక గ్రహం ఉంటుంది, ఒక జీవి ఉంటుంది, ఒక తంత్ర కరణ దేవత ఉంటుంది. ఉదాహరణకు మీకు భద్రకరణం అనేది ఒకటి ఉంటుంది. పదకొండు కరణాలు ఉంటాయి. ఈ పదకొండు కరణాల్లో పన్నెండు రాసుల వాళ్ళు పుడతారు, ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళు పుడతారు.
అవును.
ఇప్పుడు భద్రకరణము అనేదానికి కేతు గ్రహము కరణ గ్రహము, కోడి కోడి మనకు దానికి ఒక జీవి, సుబ్రహ్మణ్య స్వామి కరణదేవత. మరి భద్రకరణంలో పుట్టిన వాళ్ళు కోడి చికెన్ తినచ్చునా?
లే.
వాళ్ళ ఫేవరెట్ బర్డ్ కదా. కేతువు, కేతువు అంటే అప్పు, అప్పు అంటే కేతువు, కేతువే కోడి. మన చుట్టూ కేతు గ్రహం తిరుగుతా ఉందంటే అది కోడే.
మనం తింటున్నాడు కేతు గ్రహాన్ని తింటున్నాం, అప్పుని తింటున్నాం, అప్పే పెరిగిపోతుంది, తరుముకొని తరుముకొని వస్తుంది, వెతుక్కుని వెతుక్కుని వస్తుంది. ఇతను ఎక్కడ పోయాడు? అప్పు సంబంధం ఉండేది, సంబంధం లేనిది, మనకు ప్రవాహంలాగా దొరుకుతూ ఉంటాయి అప్పులు. ఐపీలు పెడతారు, ఊర్లో వదిలేస్తారు, అది కూడా రెండు చేత కాకపోతే సూసైడ్ చేసుకుంటుంటారు. అప్పుల పాలైపోయి కదా ఎంతోమంది చనిపోతుంటారు.
అదే.
మరి అప్పుడేం చేయాలి? సుబ్రహ్మణ్యం స్వామి కరణదేవత, సుబ్రహ్మణ్య ఆరాధన చేయాలి, చికెన్ తినేది ఆపాలి. మీకు రూట్ మ్యాప్ క్లియర్ అవుతుంది. కరణదేవతను పట్టించు, అందుకే కరణం తప్పితే మరణం అన్నాను కదా నేను, దాన్ని తప్పామంటే మనకు పరిస్థితులు విపత్కరంగా మారుతాయి.
అదే.
కాబట్టి కరణదేవత నిర్ణయాన్ని సూచిస్తాము, దాని ఆరాధన ఎలా చేయాలో సూచిస్తాము. ఇప్పుడు తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం గురించి మీకు క్లుప్తంగా వివరించాను. తరువాత అతి ముఖ్యమైనది ఆధార్ కార్డు లాంటిది ప్రతి ఒక్కరికి. ఈ భూమి పైన పుడుతున్నటువంటి ప్రతి ఒక్కరూ నవమాసాలు తల్లి కడుపులో ఉంటూ నవరంధ్రాలతో నవగ్రహాల ప్రభావంతో పుడతారు. అంతేనా?
అంతే.
మతం ఏదైనా కావచ్చు, నవరంధ్రాలతో నవమాసాలు తల్లి కడుపులో ఉండాల్సిందే.
అవును.
మహావతార్ బాబాజీ కావచ్చు, సామాన్య రిక్షా తొక్కేవాడు కావచ్చు, ఇదే ఫార్ములా.